ఉప్పల్ రింగ్ రోడ్ వద్ద మల్కాజ్గిరి ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వాహనాల తనిఖీలు నిర్వహించారు. నంబర్ ప్లేట్లు సరిగా లేని వాహనాలను ఆపి ట్రాఫిక్ చలాన్లు వేసి అవగాహన కల్పించారు. నంబర్ ప్లేట్లు సరిగా లేని తొంభై ఐదు ద్విచక్ర వాహనాలను, ఐదు కార్లను పట్టుకుని చలాన్లు వేసినట్లు తెలిపారు. వాహనదారులు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, వాహనానికి సంబంధించిన పత్రాలతో పాటు వారి నంబర్ ప్లేట్లు సరిగా ఉండాలని, insurance, licence, seat belt, helmet తప్పక కలిగి ఉండాలని, ట్రాఫిక్ రూల్స్ను పాటించాలని సూచించారు.
స్పెషల్ డ్రైవ్లో భాగంగా నెంబర్లెస్ వెహికల్స్ అలాగే ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ వెహికల్స్ని మేము సుమారు వంద వెహికల్స్ని ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఉప్పల్ ఎక్స్ రోడ్లో ఈరోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహించాం. మల్కాజ్గిరి ట్రాఫిక్ డివిజన్లో డివిజన్ డీసీపీ గారి ఇన్స్ట్రక్షన్లో భాగంగా ఈరోజు ఉప్పల్ అలాగే మల్కాజ్గిరి కుషాయిగూడ పరిధిలో అన్ని ఏరియాలో సేమ్ డ్రైవ్ నడుస్తుందండి. ఈ ఉప్పల్ పరిధిలో లక్ష్మీమాధవ్ ఇన్స్పెక్టర్ గారు, అదేవిధంగా ఎస్ఐ నరేష్ మరియు ఇతర సిబ్బంది ఆధ్వర్యంలో ఈరోజు నేను స్పెషల్ డ్రైవ్ నిర్వహించి ఉప్పల్ చౌరస్తాలో ten thirty to eleven thirty గంట సేపు చేయిస్తే వంద వెహికల్స్ దొరికాయి. వంద వెహికల్లో ఐదు కార్లు ఉన్నాయి, రెండు ఆటోలు ఉన్నాయి, రిమైనింగ్ టూ వీలర్స్ ఉన్నాయి. వాటన్నింటి మీద స్పెషల్గా ఎంక్వైరీ చేసి కరెక్ట్ ఉంటే వాటి మీద ఫైన్ ఇంపోజ్ చేసి అన్ని రకాల ఫైన్స్ చేసి వాటిని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ వాటిలో ఏమైనా దొంగ వెహికల్స్ కానీ లేకపోతే ఇతరత్ర వెహికల్స్ ఉంటే వాటిని మేము సీజ్ చేసి కన్సర్న్ పోలీస్ స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇదే డ్రైవ్స్ స్పెషల్ డ్రైవ్స్ ప్రతిరోజు ఏదో ఒక దాని మీద స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. కాబట్టి వాహనదారులకు విజ్ఞప్తి ఏంటంటే ఖచ్చితంగా మీరు నెంబర్ ప్లేటు పర్ఫెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. బోత్ సైడ్స్ నెంబరు విజిబుల్గా ఉండాలి. తర్వాత లైసెన్స్ ఉండాలి, ఆర్సీ ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి, హెల్మెట్ ధరించాలి.